రీసెంట్గా హైదరాబాద్ పాతబస్తీలో ఒక కొత్త రకం వైరస్ అటాక్ చేస్తుంది. దీనివల్ల అక్కడ రోజుకు 100 నుండి 120 కేసులు నమోదవుతున్నాయి. ఇది అంటువ్యాధి కావడంతో చాలా వేగంగా స్ప్రెడ్ అవుతుంది. ఇది నోరో అనే వైరస్ వల్ల వస్తుందని, దానివల్ల వాంతులు, విరోచనాలకు కారణమవుతుందని తేలింది. ఈ వైరస్ కలుషితమైన నీరు మరియు ఆహారం ద్వారా మన శరీరంలోకి వ్యాపిస్తుందని గుర్తించారు. ఈ వ్యాధి సోకిన వారిలో వాంతులు, డీహైడ్రేషన్, యూరిన్ రాకపోవడం, కడుపు నొప్పి, చలి జ్వరం, తలనొప్పి వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఈ వైరస్ సోకిన 48 గంటల్లోనే ఈ వ్యాధి యొక్క లక్షణాలు బయటపడతాయి. కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యులను సంప్రదిస్తే ట్రీట్మెంట్తో 3 రోజుల్లోనే నయమవుతుంది. లేదంటే ప్రాణాంతకంగా మారొచ్చు. ఈ వైరస్ నుండి రక్షణ పొందాలంటే బయట ఫుడ్ని అవాయిడ్ చేసి శుభ్రమైన నీటినే తాగాలి. నీరు సరిగ్గా లేకపోతే కాచి చల్లార్చి తీసుకోవడం వంటివి చేయాలి. మీకు తెలిసిన వారెవరైనా హైదరాబాద్లో ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇది అంటువ్యాధి కాబట్టి సోషల్ డిస్టాన్స్ని మెయింటైన్ చేయాలి.